కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న ఎఫ్.ఎన్.ఓ ఉద్యోగిని ఉందుర్తి వీరవేణి చేసిన ఆరోపణలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఈ సందర్భంగా వీరవేణి మీడియాతో మాట్లాడుతూ, గత రెండేళ్లుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తుండగా ఇటీవల ఆమెపై అదే ఆసుపత్రిలో పనిచేస్తున్న స్టాఫ్ నర్స్ లలిత పదే పదే మానసిక, లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టు ఆమె ఆరోపించారు. ఈ నెల తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి సమయంలో లలిత డెత్ రిపోర్ట్ ఇవ్వాలని ఫోన్ చేయడంతో ఆసుపత్రి పరిసరాల్లో మద్యం సేవించిన అనుమానితులు ఉండడంతో భయంతో అప్పటికే ఇవ్వలేనని, ఉదయం ఇస్తానని చెప్పినట్లు ఆమె తెలిపారు. దీంతో లలిత చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరానికి గురయ్యాయని, ఇది తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపోతే లలిత చెబుతున్న పనులను తాను వీలైనప్పుడు చేశానని, కానీ ఇప్పుడు తను తప్పుడు ఆరోపణలు చేస్తూ వేధిస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరుతున్నారు.
గౌరవనీయులైన సూపరింటెండెంట్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం గారికి, గ్రేడ్ వన్ మేడం గారికి, గ్రేడ్ టూ మేడం గారికి, నేను ఎస్ బై ఎస్ సిక్స్లో రాష్ట్రంలో రాష్ట్ర పరంగా డ్యూటీ చేస్తున్నానండి. నేనైతే రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ఎన్ఓగా వర్క్ వర్క్కి వచ్చానండి గవర్నమెంట్ హాస్పిటల్కి. మాకు ఏదో చిన్న జీవనాధారం దొరికిందని చెప్పేసి మేము సంతోషంగా వచ్చామండి. కానీ ఇక్కడ స్టాఫ్లు చాలామంది చాలా రకాలుగా హెరాస్మెంట్ చేస్తున్నారండి. అయినా మేము ఫోర్త్ గ్రేడ్ అని చెప్పి చిన్న చూపు చూస్తున్నా కానీ అది ఎంతో తట్టుకుని చేస్తున్నామండి. అయితే ఈ నెల ఈ ఒకటో తారీఖు నుంచి లలిత స్టాఫ్ గారు అని ఒక ఆవిడ వచ్చారండి ఎస్ బై ఎస్ సిక్స్కి. ఆవిడ వచ్చిన కాంచి నన్ను చాలా విధాలుగా వేధిస్తున్నారండి. ఆవిడ ఒక రకంగా వర్క్ పరంగాను, అలాగే ఆవిడ చెప్పినట్టు వెళ్ళాలంటే ఆవిడ వర్క్ కూడా నాతో చేపిస్తున్నారండి. చేయనన్నానని నన్ను టార్గెట్ చేస్తున్నారు. అలాగే అసభ్యకరంగా నన్ను ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారండి. దట్టు ఆవిడ పక్కనే పడుకోమంటున్నారండి. నేను పడుకోనన్నానని చెప్పేసి నన్ను పర్సనల్గా టార్గెట్ చేసి ఎప్పుడు పడితే అప్పుడు ఎలాగంటే అలాగే ఏడిపిస్తున్నారండి. నేను ఏం చేసినా కానీ దాంట్లో తప్పు ఎదుగుతున్నారండి. పైగా నా మీద తప్పుడు కంప్లైంట్లు కూడా ఇస్తున్నారండి. వర్క్ చేయనంటున్నానండి. నేను ఎప్పుడు ఏ స్టాఫ్ గారితో మాట్లాడిపించుకోలేదండి. నన్ను చాలా అసభ్యంగా ఆవిడ ట్రీట్ చేస్తున్నారండి. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదండి ఈ సమయంలోనే. దయచేసి నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశానండి. మరి ఎంతవరకు ప్రాసెస్ వచ్చిందో తెలియదండి. నన్ను చాలా ఏడిపిస్తుందండి ఆవిడ స్టాఫ్ గారు అయితే మటుకి. నేను సిన్సియర్గానే నా వర్క్ నేను చేసుకుంటున్నానండి. అయినా కానీ నన్ను పర్సనల్గా టార్గెట్ చేసి ఆవిడకి ఇష్టం వచ్చినట్టు నేను ఉండలేదని చెప్పేసి నన్ను వేధిస్తున్నారండి. నా సమస్య మీరు సాల్వ్ చేస్తారని ఆశపడుతున్నానండి. లేకపోతే నేను ఉద్యోగం మానేయాలి, లేదా నా ఆత్మహత్య చేసుకోవాలండి. నాకున్న బతుకు తెరువు నేను పోగొట్టుకోవాలండి ఆవిడ వల్ల. నేను నా కుటుంబాన్ని పోషించుకునే ఆధారం కోల్పోవాలని నేను ఆవిడ వల్ల నేను. మీరు ఏదో సమస్య పరిష్కారం చూపించండి సార్.